నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నెల్లూరు జిల్లాలో హేమాహేమీ రాజకీయ నేతలు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం ఆత్మకూరు. ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగానే కాదు, కేంద్ర మంత్రిగా, యూపీ గవర్నర్గా పనిచేసిన బెజవాడ గోపాల్రెడ్డి ఆత్మకూరు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన తర్వాత కూడా మరికొందరు రాజకీయ ప్రముఖులు ఆత్మకూరు నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నత పదవులు పొందారు. ఇక ప్రస్తుతం ఆత్మకూరు ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్రెడ్డి కొనసాగుతున్నారు. మరి ఈసారి ఆత్మకూరు అసెంబ్లీలో గెలుపు ఎవరిదన్న ఉత్కంఠ నెలకొంది. TDP, జనసేన, బీజేపీ మద్దతు ఉండటంతో ఆత్మకూరులో ఈసారి TDP జెండా ఎగురుతుందని చెప్తున్నారు. ఇటీవల చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో వైసీపీ నుండి TDP వైపు మళ్లారు ఆనం. దీంతో ఆయనకు ఆత్మకూరు ఎమ్మెల్యే టికెట్ దక్కింది. మాజీ మంత్రి, ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో చేరికలు జోష్ నింపుతున్నాయి. వైసీపీ నుంచి భారీగా నేతలు, కార్యకర్తలు TDP లోకి రావడంతో విజయం పైన ఆనం ధీమాతో ఉన్నారు. నెల్లూరు జిల్లా రాజకీయాలను మొదటి నుంచి ఆనం, మేకపాటి కుటుంబాలే శాసిస్తున్నాయి. అయితే ఈ రెండు కుటుంబాలకు ఆత్మకూరు రాజకీయాలతో ప్రత్యక్ష సంబంధం ఉంది. సీనియర్ నాయకులు మేకపాటి రాజారావు మోహన్ రెడ్డి తనయుడు మేకపాటి గౌతమ్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఆత్మకూరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఉన్నత విద్యావంతుడు, రాజకీయ పలుకుబడి కలిగిన కుటుంబానికి చెందినవాడు కావడంతో రెండోసారి ఎమ్మెల్యేగా గెలవగానే YS Jagan మంత్రివర్గంలో గౌతమ్కు చోటు దక్కింది. కానీ హఠాత్తుగా గుండెపోటుకు గురైన ఆయన మరణించారు. దీంతో ఆత్మకూరులో ఉప ఎన్నికలు జరగ్గా గౌతమ్ సోదరుడు విక్రమ్ ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక ఆనం రామనారాయణ రెడ్డితో పాటు ఆయన తండ్రి వెంకటరెడ్డి కూడా ఆత్మకూరు ఎమ్మెల్యేలుగా గెలిచి మంత్రులుగా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో ఆనం ఆత్మకూరులో పోటీ చేసి గెలిచారు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డితో పాటు రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో ఆత్మకూరులో వైసీపీ గెలుస్తూ వస్తుంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో మేకపాటి గౌతమ్ రెడ్డి, రెండు వేల ఇరవై రెండు ఉప ఎన్నికల్లో విక్రమ్ రెడ్డి గెలిచారు. ప్రస్తుతం మేకపాటి విక్రమ్ రెడ్డి ఆత్మకూరు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇప్పుడు మళ్లీ విక్రమ్ రెడ్డినే ఆత్మకూరు పోటీలో నిలిపింది వైసీపీ. ఏపీలో ఐదేళ్లలో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు వేల కోట్ల రూపాయలు దోచుకున్నారని TDP, బీజేపీ, జనసేన నేతలు ఆరోపిస్తూనే ఉన్నారు. వైసీపీ నేతల ఇసుక దాహం ఎప్పటికీ చల్లారేలా లేదు. ఇష్టానుసారంగా ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఆత్మకూరులో వైసీపీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అనుచరులు రెచ్చిపోతున్నారు. ఏఎస్పేటలో నక్కలవాగులో పెద్ద ఎత్తున ఇసుక అక్రమంగా తవ్వకాలు రవాణా జరుగుతుంది. ఎమ్మెల్యే మేకపాటి అనుచరుడు రాజోల్ సొసైటీ చైర్మన్ కల్లూరి ప్రభాకర్ రెడ్డి కనుసన్నల్లో ఇసుక మాఫియా రెచ్చిపోతుందని ఆరోపణలున్నాయి. ప్రతిరోజు రాత్రి వేళల్లో పదుల సంఖ్యలో యంత్రాలు, ట్రాక్టర్లతో తవ్వకాలు రవాణా చేస్తున్నా అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తోంది. స్థానికులు ఎన్ని ఫిర్యాదులు చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. అధికారం చేతిలో ఉండడంతో వైసీపీ నేతల ఆగడాలకు అడ్డు చెప్పేవారు లేకుండా పోయారు. ఇప్పుడు ఎన్నికల టైం కావడంతో అధికారులు అసలు అటువైపు చూడటమే మానేశారంటున్నారు. ఈసారి కూటమి బలంతో ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరులో గెలిచి తన సత్తా చూపిస్తానంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ మీకు అందిస్తాం. Please subscribe to Meta News.